Okay, hi friends, welcome to Surendra Allagadda. So మేము నిన్న గుడికైతే వెళ్ళాం కదా, అక్కడ వచ్చేసి మనకి చాలా అంటే చాలా ఇప్పుడు మధ్యాహ్నం హారతి ఇస్తున్నారనమాట అక్కడ దేవుడికి. అక్కడ వచ్చేసి నేను కూడా ఉన్నాను వాళ్ళల్లో. అక్కడ ఏంటంటే అక్కడ స్పెషల్ ఏంటంటే మనం ఎంతైనా కానీ సరే వంద కానీ రెండు వందలు కానీ నాలుగు వందలు కానీ ఐదు వందలు కానీ మనకు తోచినంత మన అన్నదానానికి వాళ్ళకి డబ్బులు ఇచ్చినట్టయితే, అంటే అన్నదానానికి ఇచ్చినట్టయితే కనుక మనీ ఇస్తాం కదా, ఆ మనీ ఇచ్చిన వాళ్ళని వాళ్ళు చాలా ప్రత్యేకతగా అంటే వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు చాలా చేపించారు. సో ఏంటంటే సురేంద్ర అన్నదానానికి ఒక ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చాడనమాట. అక్కడ వచ్చేసి వాళ్ళు దాంట్లో రకరకాల ప్రసాదం అదంతా పెట్టారంట. అది తీసుకెళ్ళి నిన్న కామెంట్లో చెప్పారు కదా, ధూని అని, ధూని ధుని ధూని కాదు ధుని. సో అక్కడ ఏదో చేస్తున్నారు వీళ్ళు, ప్రసాదం ప్రస్
ప్రసాదం కూడా కొంచెం దున్నిలో వేయించినారు ఆల్రెడీ ప్లేట్లో పెట్టి.
అట్లా దానికి చేశారనమాట. సో ఏంటంటే
నే అంటే నేను చేయకుండా నందుగానే చేయించిన అనమాట.
నందుతో చేపించాడు.
ఎంతైనా ఇంత కష్టపడి నా కొడుకుల కోసం కదా, వాడే వాడు ఉంటాడని ఆయనతో చేయించిన.
మళ్ళా చేసిన తర్వాత చేతులు చే చేతులు కడిగిచ్చారు మళ్ళీ అక్కడే. సో ఏంటంటే లోపలికి వెళ్ళ లోపలికి వెళ్ళి ఏం చేసినారు మీరు
భజన చేసినాను.
కొద్దిసేపు?
కొంచెంసేపు భజన చేసి ఆయన నైవేద్యాన్ని పెట్టినట్టు అన్న. సో అది చేసిన
సో వీళ్ళు తీసుకున్న ప్రసాదాలు మొత్తం అక్కడ పెట్టేశారన్నమాట. అది ఏంటంటే అన్నదానానికి మనీ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ వాళ్ళు మాత్రమే అనమాట అక్కడ వాళ్ళకి మాత్రమే ప్లేట్లలో ప్రసాదం పెట్టారు.
వాళ్ళు మాత్రమే.
సో ఏంటంటే ఈరోజు గురువారం కదా, ఇక్కడ గురువారం కాబట్టి సాయిబాబా గుడిలో భోజనాలు పెడతారు. అక్కడ ఈ ప్రసాదాలన్నీ తీసుకెళ్ళి అక్కడ చాలా మందికి అన్నం పెడతారు కదా, అందులో కలిపేస్తారు అనమాట కదా,
అది కూడా మీరు తీసిన చూడు.
అందులో కలిపేస్తారు. సో ఏంటంటే తర్వాత వచ్చేసి ఇంకా మనం ఇక్కడ కాసేపు భజన చేసినారు వీళ్ళు. చేసిన తర్వాత మళ్ళీ సాయిబాబా గుడిలోకి వెళ్తారు అనమాట. అక్కడికి వెళ్ళి మైక్లో చెప్తారు
ఎవరు ఏ అన్నదాత సుఖీభవ ఎవరెవరు ఎంత ఇచ్చినారని లాస్ట్ మన పేరు
అన్నదాత పేర్లు చెప్తారు ఫస్ట్, వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు, ఊరు, కుటుంబ సభ్యుల పేర్లు, అందరి పేర్లు చెప్పిన తర్వాత ఇంకా లాస్ట్న ఏమంటారంటే, నాకైతే ఆ పదం విన్నప్పుడు చాలా ఆనందం అనిపించింది ఫ్రెండ్స్. అన్నదాత అంటే జనాలంతా సుఖీ బావ అన్నారు. సో ఏంటంటే అన్నదాత సుఖీ బావ, అన్నదాత సుఖీ బావ అని అన్నారనమాట. సో వచ్చేసి మనం నిన్న దేవుని సన్నిధిలో దిగినాక అలా చేశారు. ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళి అక్కడ భోజనాలు వండు చేస్తున్నారు కదా, అక్కడికి వెళ్తారన్నమాట. అక్కడికి వెళ్ళి ఇక ప్రస్తుతానికి అయితే కనుక అవన్నీ నందుతోనే చేపించాలి ఫ్రెండ్స్.
ప్రతిదీ అందరినీ చేయించిన.
నిన్న గుడిలో వాళ్ళు ఏం చెప్పినట్టు మొత్తం నందుతోనే చేపించాడు. దాము అంటే చేసే సిచ్యువేషన్ లేదులేండి వాడు.
పెద్ద కొడుకు పెద్ద కొడుకేనే,
అట్ట మాట్లాడాకు నువ్వు వికారాల మాటలు.
ఏ పెద్ద కొడుకు పెద్ద కొడుకేనే.
ఓకే ఫ్రెండ్స్, పెద్ద కొడుకు లేదు చిన్న కొడుకు లేదు అండి, అందరూ మాకు పుట్టిన వాళ్ళే. కానీ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా నాకు అట్ట భేదం చేసి మాట్లాడితే చాలా కోపం వస్తుంది ఫ్రెండ్స్. అది అక్కడ ఆ ప్లేస్లో ఎవరైనా సరే. ఇంకా పోతే వీళ్ళంతా దేవుని చుట్టూ ప్రదర్శన చేస్తున్నారు గుడి చుట్టూ. పచ్చిమిరపకాయలు వేయమంటే ఏంటంటో కోసినాడు, ఉల్లిగడ్డలు వేయమంటే. సో ఏంటంటే ప్రదర్శన అయిపోయిన తర్వాత వీళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోతారు. నేను మాత్రం అక్కడే కూర్చొని ఉన్నా పాపని దాముని పెట్టుకొని. అయితే సురేంద్రమ్మ అంటే మాకు డిగ్రీ క్లాస్మేట్ అనమాట. ఆ అన్న వచ్చాడు మా దగ్గరికి వచ్చి, ఏం సుబ్బమ్మ ఇక్కడ కూర్చోన్నావు అన్నాడు. అంటే సురేంద్ర ఎటు పోయినాడు అంటే, సురేంద్ర అన్నదానం చేశాడన్నా అంటే, చేశాడా, అయితే వెళ్ళి ఉంటారే వాళ్ళు అక్కడికి అన్నాడు. అందరు వెళ్ళిపోయారు, వీళ్ళంతా వెళ్ళిపోతున్నారు అక్కడికి. ఇంకా జనాలంతా టోకెన్స్ తీసుకుంటున్నారు తినడానికి, అంటే భోజనానికి వెళ్ళడానికి టోకెన్స్ తీసుకుంటున్నారు. నేను మాత్రం అక్కడే చెట్టు కింద కూర్చోన్నా, రావి చెట్టు కింద. ఆ అన్న వచ్చి, సుబ్బమ్మ టోకెన్స్ తీసుకొని పోదాం రా మనం అన్నాడు. ఎక్కడికన్నా అన్న అంటే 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 మేము ఎప్పుడైనా గుడి ఈ గుడికి వెళ్ళినప్పుడు ఊరికి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసేవాళ్ళం. అంటే ఎక్స్పెషల్లీ ఏంటంటే ఇట గురువారం మాత్రం వెళ్ళం, ఎప్పుడైనా సరే మన ఖాళీగా ఉన్నప్పుడు వెళ్తాం. ఈరోజు వచ్చేసి గురువారం వెళ్ళామన్నమాట. ఏ అక్కడ సాయిబాబా చేసే పూజా విధానం మొత్తం అయితే చూసాం ఫ్రెండ్స్ మేము. ఇంకా వెళ్తున్నారు లోపలికి, అందరు వెళ్ళి వెళ్ళిపోతున్నారు ప్రసాదాలు తీసుకొని. అవి ఏం చేస్తారో నాకైతే తెలియదు, అవన్నీ సురేంద్రకే తెలియాలి. సో ఇక్కడ నుంచి సురేంద్ర వాయిస్ నోట్ ఇస్తాడు చూడండి.
అంత లేదు ఆడ చూడు ఏముంది ఆడ, తీసుకొచ్చిన ప్రసాదాలంతా దాన్ని కలిపినాం. నువ్వు అన్నావు ఇందాకలా అక్కడ వెళ్ళి కలుపుతారని, అక్కడ ఏ అండాలో అది కలిపేసినాం. ఏ ప్రసాదాన్ని ఆ ప్రసాదాన్ని కలిపేసినాం.
సో దాంట్లో ఏముందంటే పుల్లగం, కేసరి, బన్నుతో బన్ను, లడ్డు, అంటే కొంతమంది బ్రెడ్లు అలాంటి తెచ్చినటువన్నీ అందరు తెచ్చిన ప్రసాదాలన్నీ కలిపి ఒక నైవేద్యం చేశారనమాట. ఇంకా చట్నీ అంటే పల్లీ చట్నీ, దాంట్లో ఒక ఆవు నెయ్యి, సో ఇవన్నీ వేశారు. ఇంకా అందరూ ఒక్కొక్కరు దాంట్లో వేసేస్తున్నారు చూడండి. అంటే దేవుని ప్రసాదం తీసుకెళ్ళి అన్నిట్లలో కలిపేస్తే అలా ఆ ప్రసాదం అనేది అందరికి దక్కాలి కదా ఫ్రెండ్స్.
టోకెన్
ఆలోచించండి.
ఏ రెండే తీసుకున్నావు టోకన్ నాకు.
మీరు అడుగు తెచ్చుకోవాలా? మేము అన్నదానం చేసిన కానీ నేను నా కొడుకు ఇక్కడికి వచ్చాం, మీరు ఆడ తెచ్చుకోపోరి. అద్దో పో తెచ్చుకోపోరి.
కాదు వెనుకబడి ఇస్తున్నారు కదా.
మనకి ఇచ్చారు అక్కడ వాళ్ళకి బయట ఉంటే వాళ్ళకి అనమాట.
నేను బయటనే కాదు.
నువ్వు లైన్లో వచ్చిందే అన్నదానం చేసేటప్పుడు నువ్వు.
అడిగో బాబాయ్.
పిన్నిని తీసుకొని
అంటే వాళ్ళు ప్రతి గురువారం వస్తారంట టెంపుల్కి. సో ఏంటంటే ఆ అన్నోడు ఏం చెప్పాడంటే, ఇంకా టోకెన్స్ తీసుకుంటున్నామా సురేంద్ర, సుబ్బమ్మ నువ్వు ఆ టోకెన్స్ తీసుకొని డైరెక్ట్గా వెళ్ళిపో లోపలికి, క్యూలో నిలబడొద్దు అన్నాడు. ఇక్కడ వచ్చేసి మేమంతా టోకెన్స్ తీసుకుంటున్నాం లైన్ క్యూలో నిలబడి. ఇంకా ఎంత అయిపోయింది ఫ్రెండ్స్, ఏం చేద్దాం. బాగా అయితే నిన్న బాగానే ప్రశాంతంగా బాగానే దర్శనం చేసుకున్నాము.
సో మొత్తానికైతే చేసిన పాపలన్నీ పోయేటట్టుగా మా సుబ్బు నిన్న అన్నదానం అయితే చేసేసింది. సో మీకు అందరికీ మా అన్నదాన కార్యక్రమం నచ్చినట్టయితే మంచిగా ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్లీ ఏంటంటే నేనైతే ముందే లేచాను, నేను దామ్ నందుగాడు అయితే ముందే వెళ్ళి అక్కడ తిండికి కూర్చున్నాం. వీళ్ళైతే ఇంకా లైన్లోనే ఉన్నారు.
అంటే ఫ్రెండ్స్ అన్నదానం అంటే మనం వేల లేదు చేయలేదు, మనకు తోచినంత మన స్తోమత తగ్గినంత ఐదు వందల రూపాయలు.
యాక్చువల్లీ ఏంటంటే ఏ దానికో తీసి పెట్టేది ఏ దానికో ఖర్చు పెట్టేసిన లేదే ఏం కాదు. కానీ అన్నీ దాని బాయుడి ఎన్ని సామి ఇట్లా చేస్తాడు దామగాడు. ఏం కాదు బే బాగుంటుందిలే. సో ఇది బువ్వ ఆకలితుందా అందుకంటే ప్లేట్ కొడుతున్నాడంట, మనకి కారం బువ్వ కావాలంట.
పెట్టినా తినలే.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మా అన్నదాన కార్యక్రమంలో అయితే బాగా అంటే నాకు బాగా నచ్చింది ఏంటంటే కేసరి బాగా నచ్చింది. లడ్డు అయితే తిని లడ్డు నందుగాడు నాన్న నాకు లడ్డు అన్నాడు. సో వానికి పెట్టేసిన. అంటే నేనేం నేను పో పదకొండుకే ఇంటికి వెళ్తామని అడిగిన ఆయనను, ఆయనే ఉండమన్నాడు. ఆయన అన్నదానం చేసినప్పుడు
వాళ్ళు చాలాసేపు బతిమాలారు ఫ్రెండ్స్. మేము ఏంటంటే ఇంకా ఇచ్చేసి ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాం. కానీ ఏంటంటే వాళ్ళు మీరు అన్నదానం చేశారు కదండి, ఇక్కడ కొన్ని ప్రత్యేకతలు కొన్ని పద్ధతులు ఉన్నాయి, అవన్నీ మీరు చేసి వెళ్ళాలి, చేపించడం మా ధర్మం అది అన్నారు.
దాని తర్వాత మీ పిల్లలకు బాగా జరుగుతాయి మంచి జరుగుతాయి నీకు చిన్న సెంటిమెంట్ డైలాగ్ వేసినారు. ఇంకా నేను ఇంకా ఉండిపోయాను అక్కడే. సో ఇంకా ఇక్కడ నుంచి వీడియో స్టార్ట్ అయితే చూసి ఎంజాయ్ చేయండి. Bye bye. తినేసిందంటారు అప్పుడే ప్రసాదం, దేవుని కాడ పెట్టే ప్రసాదం అన్ని.
దాసు
రేయ్
ప్రపంచంలో ఎవరినైనా మెయింటైన్ చేయొచ్చు, మా పిల్లలు మెయింటైన్ చేయాలి.
ఇంకా బాయ్ చెప్పు పిన్ని, బాయ్ చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.
అదమ్మా అస్మా.
Hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే గుడ్ మార్నింగ్. సో మీరందరూ బాగుండాలి. ఇప్పుడు వచ్చేసి వీడియో ఏంటంటే, మేము నిన్న ఈవినింగ్ పండు మిరపకి వెళ్ళామన్నమాట. మీకైతే అంతకుముందు చెప్పాం కదా మేము పండు మిరపకాయ కోయడానికి వెళ్తామని, కానీ వీడియో అయితే తీసుకోలేదు, చీకటి అయిపోయింది. అంటే తొందర తొందరగా తొందర తొందరగా వెళ్ళి కోసుకొని వచ్చినాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు వచ్చేసి వాళ్ళకి కోత దిగుతుంది అనమాట, మిరప కోత. ఇంకా కూలోళ్ళ మధ్యలో కోసుకోవడం ఎందుకని ఆ అన్న నిన్న ఈవినింగ్ వెళ్ళి కోసుకోమన్నాడు. నేను, మా అక్క కొడుకు సురేంద్ర ముగ్గురు వెళ్ళి దెబ్బ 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 కోసుకొని వచ్చేసినాం. ఇక్కడ ఆడేద్దాం బాగుంది కింద నుంచి. సో దీంట్లో కొన్ని పచ్చిమిర్చి కూడా ఉన్నాయి, పచ్చిమిరపకాయలు కూడా కోసుకోండి అన్నా అన్నాడు. మనం పచ్చిమిరపకాయలు కూడా మొత్తం ఏంటంటే తోట ఉంది కదా పక్కనే అని నేను
దౌర్జన్యం చేసింది సాయంత్రం పోయి మా పిన్ని. దౌర్జన్యం చేసింది మా పిన్ని సాయంత్రం పోయి.
అడిగి అడిగి అంటే అడిగే కోసుకున్నాంలేండి ఫ్రెండ్స్. అంటే నేను డైలీ చేనుకి వెళ్ళినప్పుడు చూస్తూ ఉన్నాను అనమాట పండుమిర్చి. ఇంకా మనకు పండుమిర్చి అందుబాటులో ఉన్నప్పుడు మళ్ళీ కారం పొడి కొనుక్కోవడం ఎందుకని అడిగి అడుగు కొంచెం పండుమిర్చి కోసుకుందామని అడిగిన. సో ఏంటంటే దీన్ని కొంతమంది అయితే పండుమిర్చితో పచ్చడి కూడా పెట్టేసుకుంటారు, కానీ నాకు రాదు. సురేంద్ర ఏమనుకున్నాడంటే ఫస్ట్ ఆ పండుమిర్చి అడుగుతుందంటే కారం అంటే చట్నీ పెట్టుకోనికేమో అడుగుతుందేమో అనుకున్నాడంట. తర్వాత కారం పొడి కనేసరికి షాక్ అయినాడు.
కోతులు మిగిలిచ్చాయి పిన్ని.
తింటే పచ్చిమిరపకాయలు.
ఏమబ్బా
సో ఫ్రెండ్స్ ఇంకా చాలా పని ఉంది, సంగటి చేయాలి బర్రెలకి. తర్వాత వచ్చేసి సంగటి చేయాలి, అంట్లన్నీ కడిగేయాలి, పేడ ఎత్తేయాలి, గడపలు మొత్తం శుభ్రం చేయాలి. ఇప్పుడే నందును స్కూల్కి పంపించిన. మా ఆయన ఆల్రెడీ అన్నం దోశ తినేసి బర్రెలకి వెళ్ళాడు. పిల్లలు నిన్న గుడికి వెళ్ళేసరికి అసమ్మకు బాగా వేడి చేసేసింది ఎండకి, కళ్ళన్నీ కరుచుకుపోయినాయి. ఏడుస్తుంది కళ్ళు కరుచుకుపోయేసరికి,
నాకు ఈ పక్క కాసుకుపోయింది.
బాగా వేడి చేసింది ఫ్రెండ్స్ నిన్న ఎండకి. అంటే చాలా రోజుల తర్వాత ఎండకు బయటకు వెళ్ళాం కదా మేము. ఎప్పుడన్నా సురేంద్ర బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు కొంచెం చూసుకొని తీసుకెళ్తారు అనమాట. నిన్న పొద్దున మార్నింగ్ పదికి వెళ్ళాము. పదికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఎన్ని గంటలు అయినాయిరా?
రెండయింది.
రెండు అయింది ఫ్రెండ్స్. ఇంకా ఎండలో వచ్చేసరికి ఎవరైనా అంటే బాగా ఐదు కేజీలు ఆరు కేజీలు కోసుకునేవారు పచ్చిమిరపకాయలు. సో మనం ఏంటంటే అర్ధ కేజీ కంటే ఎక్కువ కోసుకోలేదు.
అర్ధ కేజీనా అయ్యి
అర్ధ కేజీ అయ్యి
పచ్చియే?
పచ్చిమిరపకాయలు నేను చెప్పేది పండుగ కాదు. అర్ధ కేజీ ఉంటే అయ్యారా ఎక్కువ ఉంటాయిరా.
అర్ధ కేజీ ఉంటాయి.
మళ్ళీ బట్టలు ఉతికేయాలి. చేసుకుంటే ఆడవాళ్ళకి ఇంట్లో పని తరగదులేండి. ఏమనంటున్నాము ఇంటి దగ్గరే ఉన్నారు కదా అంటారు. ఒక్కొక్కసారి ఇది ఇంటికాడ ఉండలేకుండా అంటారు. కానీ ఇంటికాడ పని ఎంత ఉంటుంది. ఒక్కొక్కసారి నాకేమనిపిస్తుంది అంటే ఫ్రెండ్స్, ఈ పని చేయలేకుండా పనికి వెళ్తే బాగుంటుంది, ప్రశాంతంగా ఉండొచ్చు కాసేపు. పనికి వెళ్ళిన పనికెళ్ళ నేను పనికి వెళ్తే కాసేపు పని చేసి కాసేపు అన్న కూర్చోవచ్చు చెట్ల కింద. కానీ ఇది అట్లా కాదు. మనకి ఇంటికాడ ఉన్నామనుకో, అబ్బా ఇంకా ఆ పని ఉంది, ఈ పని ఉంది, ఇంకా ఇది ఉంది అది ఉంది అనుకోవాల్సి వస్తుంది. సో ఇవే అనమాట. ఇంకా ఎంత వస్తారా కారం పొడి దీనికి?
వస్తుంది ఒక పావు కేజీ.
ఒక పావు కేజీ. సో ఫ్రెండ్స్ పైన చూస్తే మన ఇల్లు ఇలా ఉందనమాట. ఇది వచ్చేసి బాత్రూము.
అది వచ్చేసి బర్రెల కొట్టం.
బర్రెల కొట్టము. నిన్న నా సురేంద్ర నేను నా బకెట్ పాల్గొట్టేసాను ఫ్రెండ్స్, బర్రె కింద పెట్టేసి. ఇవి మనకి ఇంట్లోకి అనమాట వాడుకోవడానికి.
ఆకలి కొడుకేనా?
ఆకులు కూడా, ఆకులు ఇంకా ఆరోగ్యానికి మంచిది.
నువ్వే తినే, మేము తినం ఆకలు.
ఫ్రెండ్స్ స్కూల్ డ్రెస్ కనపడట్లేదంట ఫ్రెండ్స్. ఏంటంటే అంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు శారీ కట్టుకుని వచ్చినప్పుడు స్నానం చేపించి అవి బీరువాలో పెట్టేసిన. ఇంకా నక్షత్రది ఒక జత, వెన్సికది ఒక జత ఉంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు వెన్సికది ఏమన్నా స్కూల్ డ్రెస్ ఎక్స్ట్రా ఉంది, మెతకలాడాలి ఇంట్లో వెళ్ళి. అంటే చే మా అత్త ఏమో స్నానం చేయించినావమ్మా నువ్వు, వెన్సీ స్కూల్ డ్రెస్ నీ దగ్గర ఉంది ఒకటే అనింది. నాకేమో వెన్సీకి నేను స్కూల్ డ్రెస్ మీద ఎప్పుడు స్నానం చేయించినట్టు గుర్తు లేదు. పోన్లే ఒకసారి చెక్ చేస్తే పోయేదేముంది ఇంట్లో, ఏం లేదు కదా. అంటే నందుకు మొత్తం వచ్చేసి ఐదు ఉన్నాయన్నమాట. ఐదు కాకుండా ఒకటి ఎక్స్ట్రా ఉంటే అది వెన్సికదే.
గట్ల కొల్లు.
సో ఏంటంటే ఫ్రెండ్స్ మనం కోళ్ళు తెచ్చుకుంటే ఇట్లా ఘాట్లో ఉంటాయి అనమాట.
ఇంకొక పిల్ల ఏది పిన్ని? ఇది ఉంది, సింగిల్గా ఉంది ఈడ.
లోపల ఫ్యాన్ తీసేసినప్పుడు స్విచ్ ఆఫ్. పెద్దదైతే మొయ్యలేనని చిన్న తట్ట పెట్టుకున్నా.
పిల్లలంతా మధ్యాహ్నం ఆడుకుంటున్నారు, ఆడుకుని వాళ్ళు ఆడుకుని.
పిచ్చిగడ్డి మొలిచింది అది పిన్ని.
పిచ్చిగడ్డి పిచ్చిగడ్డి ఎందుకు అది
నువ్వు తింటావు పిన్ని.
బర్రెలు తింటారు అయ్యి. సో ఫ్రెండ్స్, సురేంద్ర ఇక్కడ వాళ్ళ మామ వాళ్ళు మొక్కజొన్న కోసారంట ఊరు బయట. సో అక్కడికి వెళ్ళాడు బర్రెల మేపనికి. ఆయన వచ్చేసరికి ఇంకా ఈ పేడంతా ఎత్తేసి బాగా శుభ్రంగా దుబ్బేసి ఫాస్ట్ బర్రెలు ఎటు.
చూ
ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఇంటి దగ్గర దిబ్బ ఉంది కాబట్టి ఈరోజు మార్నింగ్ మా ఊర్లో రోడ్ల మీద బ్లీచింగ్ పౌడర్ అక్కడ చల్లుతూ ఉంటే నేను కూడా కొంచెం పెట్టించుకొచ్చుకున్నాను అనమాట. కొంచెం దోమలు వస్తున్నాయని శుభ్రంగా పెట్టుకోవాలి కదా, ఈగలు దోమలు కాకుండా. సో ఇదంతా ఈగలు రావంటారు ఏదానికి అది రా
స్వచ్ఛ భారత్ అంట అది.
స్వచ్ఛ భారత్.
నాకు కూడా తెలియదు.
ఈగలు రాకుండా దోమలు రాకుండా ఇవి. సో మనం దిబ్బకాడ చల్లుదాం. అంటే మనకి ఇక్కడ పేడ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా దోమ అనేది వస్తుంది. ఇప్పుడు వచ్చినాయి ఫ్రెండ్స్, మళ్ళీ ఇదంతా శుభ్రం చేయాలి నేను.
ఏంటి వచ్చింది పిన్ని? ఏంటి వచ్చింది?
నీళ్ళు దిబ్బలో బాబాయ్ నా ఆలగడ్డ వేరమ్మంటున్నాను, ఆలగడ్డ వేరప్ప సరుకులు అయిపోయినాయి. దోమలు సన్నకుంటాయిరా స్వామి. కుక్క జట్టు చేసి పెడుతుంది అంతా, కుక్కతో సావైపోయింది. పోత పోత దూడేడు ఎరిగిపోయింది.
దూడ కూడా పోయిందే.
అది వాతంటేనే పోతున్నాయి, లేకుంటే పోకోకుండా అసలు అంతే పో.